అసంఘటిత కార్మికుల సంక్షేమానికి తాను నిరంతరం కృషి చేస్తానని అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అసంఘటిత కార్మిక సంఘం అధ్యక్షుడు విన్నకోట రాము కార్మికులకు హామీ ఇచ్చారు.
సుదీర్ఘకాలంగా విన్నకోట రాము కాంగ్రెస్ పార్టీకి చేస్తున్న సేవలను జాతీయ కాంగ్రెస్ పార్టీ గుర్తించి అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అసంఘటిత కార్మిక సంఘ అధ్యక్షుడిగా నూతనంగా నియమించారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు, పలువురు అభిమానులు విన్నకోట రామును చిన్నముషిడివాడలో ఉన్న ఆయన నివాసంలో కలిసి సన్మానం జరిపించారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తనపై నమ్మకం ఉంచి ఈ పదవి బాధ్యతలను నాకు అప్పగించడం ఎంత ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా Congress party incharge M Koteswararao, Congress party senior నాయకులు ముక్కా రామునాయుడు, ఆర్ఆర్ నాయుడు, బి భానుమూర్తి, కాళ్ల సత్యనారాయణ, కొండలరావు, బొంత రమణ, చిన్నముషిడివాడ ఊడా కాలనీ అసోసియేషన్ నాయకులు ఎంవీఆర్ పాత్రుడు, ఎస్ సుబ్రహ్మణ్యం, ప్రకాశ్రావు, మల్లేశ్వరరావు, మీసాల సన్యాసరావు పాల్గొన్నారు.
రెడ్ మీదకి రావాలి.
సార్ మీరు కొంచెం అలా మీరు బాగుంటుంది.
చెబుతూ ఇంకా ఉన్నతమైన పదవులు రావాలని వాళ్ళ మనసులో ఉన్నట్టు కోరికలన్నీ మామూలుగా చెప్పారు. వారందరికీ కూడా నా కొన ఊపిరి ఉన్నంత వరకు కూడా జ్ఞాపకుంచుకొని వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వాళ్ళ అభిమానాన్ని తీసుకొని నేను ముందుకెళ్ళి కార్యక్రమం నా శక్తి వంచన లేకుండా చేయడానికి నేను ప్రయత్నిస్తాను. మరి ఈరోజు నేను ఇక్కడ వరకు నేను వచ్చానంటే అసంఘటిత కార్మికుల అనకాపల్లి జిల్లా అధ్యక్షులుగా మరి వారు నాకు ఈ పదవిని ఇవ్వడం జరిగింది. నేను గతంలో అయితే ఐఎన్టీసీలోని షిప్ యార్డ్లో చేసిన అనుభవం ఉన్నది. ఆ అనుభవం మీద అయితే వారు ఇచ్చారని నేను భావిస్తున్నాను. మరి ఆ అనుభవంతో నేను ముందుకెళ్ళి అసంఘటిత కార్మికులు ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద నా శ్రేయోభిలాషులు తీసుకొని వెళ్ళి పోరాటం కంపల్సరీగా నా శక్తివంచన లేకుండా చేస్తాను. ఇది మరి ముఖ్యంగా ఏఐసిసి నుంచి మల్లికార్జున ఖార్గే గారు, అలాగే పిసిసి అధ్యక్షులైనటువంటి షర్మిలారెడ్డి గారు, అలాగే అధ్యక్షులైనటువంటి మీసాల సుబ్బన్న గారు, అలాగే కాంగ్రెస్ కార్యకర్తలు, అలాగే మరి ఉడాకోల నుంచి వచ్చినటువంటి నా శ్రేయోభిలాషులు, మరి అలాగే పరవాడ నుంచి వచ్చినటువంటి ఆర్ఆర్ నాయుడు గారు, ముక్కా రామనాయుడు గారు, వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ తాలూకా సహాయ సహకారాలు తీసుకొని పార్టీ పరంగా అవనియండి, కార్మికుల తాలూకా సమస్యల మీద అవనియండి, నేను తప్పకుండా పోరాటం చేస్తాను. దీనికి ముఖ్యంగా మీ ఆశీస్సులు ఉండాలని చెప్తూ నాకు ఈ అవకాశం.